మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ఈ రోజు కాకినాడలోని ఏలూరు రేంజ్ IGP అశోక్ కుమార్ గారు ఎస్పీ ఆఫీస్ లో తనిఖీలు చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే అండి. ప్రస్తుతం కాకినాడ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కనుక క్రైమ్ రేట్ తగ్గింది అనుకుంటున్నారా, పెరిగింది అనుకుంటున్నారా?
క్రైమ్ రేటు స్టడీగా ఉందమ్మా, డిక్లైనింగ్ టెండెన్సీ కనిపిస్తూ ఉంది. ఈరోజు కూడా రివ్యూ చేసి ఎస్పీ గారికి అందరికి కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరి మంత్ రిపోర్ట్ అయ్యే క్రైమ్ని ఎప్పటికప్పుడు సమీక్షించి ఏదైనా హెడ్స్లో క్రైమ్ పెరుగుతుంటే కన్సర్న్డ్ ఎస్ఐల్ని, సిఎల్ని, డిఎస్పీని అలర్ట్ చేసి నెక్స్ట్ మంత్లో తర్వాత రాబోయే కాలంలో ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి ఆ క్రైమ్ తగ్గడానికి అనేది ఎప్పటికప్పుడు రివ్యూ చేయవలసిందిగా వాళ్ళకి చెప్పడం జరిగింది.
సార్, ఎస్పీ బిందుమాధవ్ గారి ఆధ్వర్యంలో ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే కనుక ఎక్కువగా పేకాట స్థావరాలపై కానివ్వండి, లేదంటే డ్రంక్ అండ్ డ్రైవ్స్ కానీ ఇటువంటి స్పెషల్ డ్రైవ్స్ నిర్వహించి వాటిపై చర్యలు తీసుకుంటూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే కొందరిలో భయం పెరిగిందనే చెప్పుకోవాలి. సో ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు ఏ విధంగా ఉంటాయి?
అదే చాలా టెక్నాలజీ వాడుతున్నారు ఈ కాకినాడ జిల్లాలో ఎస్పీ గారు ఆధ్వర్యంలో. ఈ డ్రోన్స్ కానీ, ఈ సీసీ కెమెరాస్ కానీ దాదాపు జిల్లాలో ఒక 4000 నుంచి 5000 సీసీ కెమెరాస్ వారు కొత్తగా పెట్టడం జరిగింది. డ్రోన్స్ కూడా ఉన్నాయి. దాంతో ఓపెన్ డ్రింకింగ్ కానీ, ఈ పేకాట, ఈ గ్యాంబ్లింగ్ ఇటువంటివన్నీ కూడా పట్టుకునే వాళ్ళు ఎప్పటికప్పుడు స్టెప్స్ తీసుకుంటున్నారు. చాలా ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా ఈ సీసీటీవీల ద్వారా, ఈ టెక్నాలజీ ద్వారా చాలా నేరాలు కూడా డిటెక్ట్ చేశారు. సో అది ఇంకా విరివిరిగా వచ్చే రోజుల్లో వారు ఎస్పీ గారు వినియోగిస్తారు.
సార్, మనకి మహిళలకు సంబంధించి వాళ్ళ రక్షణ కోసం శక్తి యాప్ అనేది ఇప్పటికే రన్ అవుతోంది. సో దీన్ని యూజ్ చేసుకొని ఎంతమందిని మనం రక్షించగలిగాం ఇప్పటి వరకు? ఈ శక్తి యాప్ ఎంతవరకు ఉపయోగపడుతుంది సార్ అసలు మహిళలకి?
శక్తి యాప్ ఇది ఒక 2-3 నెలల క్రితం మన గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేశారు. డౌన్లోడ్స్ బాగా ఇంప్రూవ్ అవుతున్నాయి. ఇప్పుడు మహిళా సంరక్షణ కార్యదర్శుల ద్వారా కానీ, పోలీస్ స్టేషన్ల ద్వారా కానీ ఈ శక్తి యాప్ని డౌన్లోడ్ చేస్తున్నాము. ఎక్కువగా దీంట్లో డొమెస్టిక్ వైలెన్స్ కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇంకేదైనా మిస్సింగ్ కేసెస్ గురించి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఏదైనా ఎమర్జెన్సీ ఇంతవరకు ఏం రాలేదు, అంటే నేను ఆపదలో ఉన్నాను అన్నటువంటి కంప్లైంట్స్ ఇంకా రావట్లేదు. ఇప్పుడు అటువంటి సిచ్యువేషన్స్ ఏమి లేవు ప్రస్తుతంలో. ఆపదలో ఉండి అలార్మింగ్గా వాడే అంత పరిస్థితి లేదు. ఎప్పటికప్పుడు ఇక్కడ పోలీసులు అప్రమత్తంగా ఉన్నారు. అంటే అయినప్పటికీ కూడా ఇంకా అవేర్నెస్ బాగా పెరగాలి. యాప్ని యూసేజ్, ఈ అవేర్నెస్ బాగా పెంచి ఇంకా ఈ యాప్ని మహిళలు ఎస్పెషల్లీ చిన్నపిల్లలు బాగా వాడేటట్టుగా మేము ప్రయత్నం చేస్తాం.
సార్ ఫైనల్ గా ఒకటి చెప్పండి, డ్రంక్ అండ్ డ్రైవ్ విషయానికి వస్తే కనుక ఎక్కువగా ఇందులో ప్రమాదాల బారిన పడిన వాళ్ళు యూత్ ఎక్కువగా ఉంటున్నారు. స్పెషల్ డ్రైవ్స్ నిర్వహిస్తున్నారు, చాలా మందికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కాలేజెస్ లో కానీ అక్కడ కండక్ట్ చేస్తూ ఉన్నారు. బట్ ఈ యూత్ కి సంబంధించి ఇలాంటి డ్రంక్ అండ్ డ్రైవ్ లో ప్రమాదాల బారిన పడడం అనేది ఎక్కువగా పెరిగిపోతుంది కదా, మున్ముందు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
డ్రంక్ అండ్ డ్రైవ్తో పాటు కంపల్సరీగా కౌన్సిలింగ్ కూడా నిర్వహిస్తాము. ఎస్పెషల్లీ డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే వారి వాహనాలు సీజ్ చేయడమే కాకుండా కన్సర్న్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ఒకవేళ డ్రంక్ అండ్ డ్రైవ్లో వాళ్ళ బ్లడ్ ఆల్కహాల్ కంటెంట్ అయినా ఎక్కువ ఉంటే వాళ్ళకి జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంది. మేజిస్ట్రేట్ గారు జైలు శిక్ష కూడా విధిస్తారు. సో ఆ విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఎవరైతే 2-3 సార్లు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడతారో వాళ్ళకి లైసెన్స్ కూడా రద్దు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఎక్కువ అవేర్నెస్ చేయడము, ఈ ఎన్ఫోర్స్మెంట్ స్ట్రిక్ట్గా చేయడం ద్వారా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ని కట్టడి చేస్తాం.
Right, thank you so much sir. So మొత్తానికి IGP Ashok Kumar గారు ఈరోజు ఎస్పీ ఆఫీస్ని పర్యవేక్షించడం అయితే జరిగింది. వార్షిక తనిఖీల్లో భాగంగా ఆయన ఈ విజిట్ అయితే చేయడం జరిగింది. మొత్తానికి లా అండ్ ఆర్డర్ కానివ్వండి, లేదంటే ప్రస్తుతం క్రైమ్ రేట్ అయితే కనుక చాలా వరకు తగ్గిందనే చెబుతున్నారు. అలాగే మహిళల భద్రతకు సంబంధించి శక్తి యాప్ చాలా ఉపయోగపడుతుందని, దీంతో పాటు స్పెషల్ డ్రైవ్లు కూడా కండక్ట్ చేసి స్టూడెంట్స్, ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లో ఎక్కువగా స్టూడెంట్స్ పట్టుబడుతున్న నేపథ్యంలో వాళ్ళకి స్పెషల్ డ్రైవ్స్ ద్వారా వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నామంటూ కూడా ఆయన చెప్తున్నారు.
యాన్యువల్ ఇన్స్పెక్షన్ లో భాగంగా ఇవాళ ఏలూరు రేంజ్ IGP sir GVG Ashok sir ఇక్కడ కాకినాడ డిస్ట్రిక్ట్ కి ఇన్స్పెక్షన్ కి రావడం జరిగింది. ఇన్స్పెక్షన్ కి వచ్చి డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్, అట్లనే DCRB, special branch, armed reserve ఇవన్నీ కూడా ఇవాళ సార్ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సార్ ఇన్స్పెక్ట్ చేసి పర్ఫార్మెన్స్ సాటిస్ఫాక్టరీగా ఉందని చూసి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం కోసం డిస్ట్రిక్ట్ పోలీస్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అనే డైరెక్షన్స్ ఇచ్చి సార్ ఈ రోజున ఇన్స్పెక్షన్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకొని IGP sir వెళ్ళటం జరిగింది.
కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, SumanTV Kakinada.